ఈరోజు మనం అందరికీ సహాయం చేస్తున్నాం దానికి కూడా ఫస్ట్ ఫేజ్ వన్లో ఆ నామ్స్ కూడా నేను అవన్నీ ఉన్నాయి చెప్తాను అవి ఇస్తున్నాం కానీ లాస్ట్ మైల్కి రీచ్ అవుతామని చెప్పినప్పుడు ఇంకా కొన్ని ఒమిషన్స్ కానీ మిస్టేక్స్ కానీ చిన్న చిన్న ఉంటాయి ఇంత పెద్ద ఇద్దరిగినప్పుడు దాన్ని కరెక్ట్ చేయడానికి ఒకసారి మళ్ళీ మనం మాట్లాడుకొని కరెక్ట్ చేయడానికి వచ్చాం ఇక్కడికి తర్వాత మండే ట్యూస్డేకి మీరు లాస్ట్ మైల్కి రీచ్ అయిన తర్వాత ఒకసారి మీటింగ్ పెట్టుకుంటాం ఆ రోజు మిమ్మల్ందరినీ థ్యాంక్స్ చేస్తాం మనం చేసిన ఎఫర్ట్తో బ్రహ్మాండంగా స్పందించారు రాష్ట్రం మొత్తం నెవర్ ఇన్ ది హిస్టరీ ఏ స్టేట్లో కూడా జరిగి ఉండదు నాలుగు వందల కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్ విరాళాలు వచ్చాయి ఇట్ ఇది హైయెస్ట్ హిస్టరీ అంటే దానికి ఎందుకు వచ్చాయని మీరు ఒకసారి ఆలోచిస్తే మనం క్రియేట్ చేసిన కాన్ఫిడెన్స్ మామూలుగా వీల్ చైర్లో వచ్చి డబ్బులు ఇచ్చెళ్ళారు పంపించవచ్చు వాళ్ళు కావాలంటే ఎక్కడో అమెరికా ఉండేవాళ్ళు వాళ్ళ పిల్లల్ని ఎక్కడ ఉంటే పంపించి మీరు పర్సనల్గా ఎత్తుకుపోయి ఇచ్చేసి రమ్మని చెప్పి ఎత్తుకు ఇచ్చారు ఈ త్యాగాలు కానీ ఈ స్ఫూర్తిని కానీ మనం మర్చిపోలేము అలాంటి స్ఫూర్తిదాయకంగా జరిగినప్పుడు ఇంకా చిన్న చిన్న మిస్సింగ్ లింక్స్ ఉంటే అవన్నీ కూడా ఒక టార్గెట్ పెట్టుకొని ఐ వాంట్ టు కంప్లీట్ ఇట్ స్పిరిట్ ఆఫ్ దిస్ మీటింగ్ ఈజ్ దాట్